ఈ దర్శనమును గూర్చి ఆయన చాలా వేదన చెంది, కలత చెంది, దాని గూర్చి స్పష్టత తెలియచేయుటకై ఎంతో ప్రార్థన చేస్తున్నాడు. మత్తయి సువార్త పదహారు ఇరవై ఏడులో మనుష్యకుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచు ఉన్నాడు. మనుష్య కుమారుడు అనే మాట యేసు క్రీస్తు ప్రభుకే చెందుతుంది. కాబట్టి ఆ మనుష్య కుమారుడు తన తండ్రికి ఉన్న మహిమతో, తన తండ్రి ఎంతో మహామహిమలో వసించుచూ ఉన్నాడు. ఆ మహిమతో, ఆ మహిమ గలవాడై తన దూతలతో, ఆ తండ్రి యొక్క దూతలతో కూడా రాబోచూ ఉన్నాడు. ఈ అద్భుతమైన ఈ రాకడ ఎందువలన అని మనము ఆలోచన చేస్తున్నప్పుడు కింది లైన్లో అప్పుడు ఆయన అంటే మేఘారూఢుడై మనుష్య కుమారుడు తన తండ్రి మహిమతో దూతలతో వచ్చి ఆయన చేయబో మొట్టమొదటి కార్యమేమనగా, అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. ఫలమిచ్చుటకై ఆ ప్రభు రాబోతూ ఉన్నాడు. దేన్ని బట్టి కొలత? ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చుటకు. For the Son of Man shall come in the glory of his Father with his angels, and then he shall reward every man according to his works. కాబట్టి ఆయన యొక్క మెజర్మెంట్, కొలత ఏమనగా ఎవరి క్రియల చొప్పున వారికి ఇచ్చుటకు ఆ ప్రభు, ఆ ఫలం ఇచ్చుటకు ఆ ప్రభు రాబోతున్నారు. ఇక్కడ చాలా అద్భుతమైన విషయము మరొకటి మనం చూస్తాం జకరియా గ్రంథంలో. వీరు ప్రవక్తలు కదా, ప్రవచించారు. ఈ ప్రవచనములో దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడబోతూ ఉంది అని, దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా.